Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ట్రూత్ డ్రింక్ తాగిన అప్పు ఇక అందరి ముందు కళ్యాణ్ని పట్టుకొని హగ్ చేసుకొని I love you చెప్పడంతో కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న అనామిక తల్లి అయితే ఇక వెంటనే కూడా స్టార్ట్ చేస్తుంది. ఈ అప్పు ఎప్పటి నుంచో నా అల్లుడి గారిని కావాలని అనుకుంటుంది, కావాలని అందరి ముందు I love you చెప్పింది. ఇక పిల్లల్ని పెంచడమే కాదు వాళ్ళని సరైన దారిలో పెంచాలి అని చెప్పి ఇక కనకాన్ని చూసి అంటూ ఉంటే కనకం చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుని దగ్గరకు తీసుకొని అప్పు నీకేమైంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతలో అందరూ కూడా అప్పుని చాలా చండాలంగా అనుకుంటూ ఉంటారు. ఇక పక్కన పెళ్లి జరుగుతూ ఉంటే పెళ్లి కొడుకుతో అనాల్సిన మాటలైనా ఇవి అని చెప్పి అందరూ కూడా సూటిగా మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న పద్దు ఒక్కసారిగా నా మూలంగా ఇంత పని జరిగిందేంటి, అప్పు మనసులో ఎవరున్నారో తెలుసుకుందాం అనుకుంటే ఇక ఇంత ఘోరంగా ఈ రకంగా అయ్యింది అని చెప్పి ఇక వెంటనే నాదే తప్పు అని చెప్పి స్టేజ్ ఎక్కి అందరూ నన్ను క్షమించండి, అప్పు అలా మాట్లాడడానికి కారణం నేనే నేనే ఇందులో ఇక మత్తు మందుని కలిపాను. ఈ మందు వల్ల అందరూ కూడా ఎవరి మనసులో ఉన్న ఫీలింగ్సే కాకుండా తనలో తనకు తెలియకుండా కొన్ని మాటలైతే వచ్చేస్తాయి, నన్ను క్షమించండి, అప్పు మనస్ఫూర్తిగా అన్న మాటలు కాదయ్యి అని చెప్పి అందరి ముందు ఇక పద్దు అయితే నిజం చెప్తుంది. ఇక ఆ విషయం తెలుసుకొని అక్కడే ఉన్న ఇక మరికొందరు కూడా చెప్తారు, నిజమే, ఇక ఈ కూల్ డ్రింక్స్లో ఇక ఏదో మందు కలిపారు, అందువల్ల చాలా తిక్క తిక్కగా మాటలన్నీ మనకు తెలియకుండానే వచ్చేస్తున్నాయి అని చెప్పి అనడంతో అందరూ కూడా ఇక నిజమని నమ్ముతారు. ఇక కళ్యాణ్ అయితే మనసులో మాత్రం అప్పు ఆ రకంగా పట్టుకునేసరికి ఇక మనసులో ఎక్కడో అప్పు మీద ఫీలింగ్స్ వస్తాయి. ఇక కళ్యాణ్కి కళ్యాణ్ మనసులో అనుకుంటాడు, బ్రో ఎప్పుడు కూడా ఈ రకంగా బిహేవ్ చేయలేదు, తనంతట తానే నా దగ్గరకు వచ్చి ఇక అనామికని పక్కకి తోసి మరీ నన్ను హక్ చేసుకుంది అని చెప్పి మనసులో ఇక అదే అదే ఆలోచన ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇందిరాదేవి అంటుంది, ఇక పెళ్ళిళ్ళలో ఇలాంటివన్నీ సహజం, ఇక ఎప్పుడు కూడా ఒకేలాగా ఎందుకుంటుంది, పెళ్ళిలో ఈ మాత్రం సందడి చేయకపోతే ఎలాగా, దానినే మనం గొడవల కింద దారి తీసుకోకూడదండి, మనందరం కూడా పెద్దవాళ్ళం, పిల్లలు పిల్లల్లాగే ఆలోచిస్తారు, దీనికి ఇక ఈ మాత్రం దానికి మనం అంత ఘోరంగా మాట్లాడకూడదు అని చెప్పి ఇందిరాదేవి అనామిక వాళ్ళ అమ్మగారిని అంటుంది. ఇక అక్కడే ఉన్న అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇక అక్కడి నుంచి అందరూ కూడా పెళ్లి కోసం రెడీ అవుతూ ఉంటారు. ఇక పెళ్ళి అందరూ కూడా పట్టు చీరలతో నగలతో అలంకరించుకొని ఇక అందరూ కూడా హడావుడి హడావుడిగా ఉంటే బంతి మాత్రం ఇక ఒక లెటర్ని రాస్తారు. ఇక అందరి ముందు అక్కని అంత ఘోరంగా అవమానించిన అనామిక తల్లిదండ్రుల గురించి ఇక వాళ్ళ చేసే కుట్ర గురించి ఇక బంతి అయితే తెలుసుకుంటాడు. కావాలని అప్పు అక్కని బ్యాడ్గా మాట్లాడుతున్నారు. ఇక అప్పు అక్క ప్రేమ ఉందని, అప్పు అక్క ఎప్పటి నుంచో సిన్సియర్గా ప్రేమిస్తుందని మొత్తం కూడా లెటర్ పెడతాడు ఇక బంతి. ఇక వాళ్ళిద్దరూ ఫస్ట్ నుంచి ఇక పరిచయం అయినప్పటి నుంచి పెళ్లి వరకు ఇక అప్పు మనసులో ఏముందో మొత్తం కూడా ఒక లెటర్లో రాసి బంతి ఇక కళ్యాణ్కి ఇక కనిపించే విధంగా లెటర్ రాసి బయటికి వచ్చేస్తాడు. ఇక అక్కడి నుంచి స్పీడ్గా వస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న కనకం అయితే ఏంట్రా బంతి ఎప్పుడు వచ్చావు అని చెప్పి అడగగానే అది నేను ఇక కళ్యాణ్ గురించి వచ్చాను, అప్పు అక్క ప్రేమ గురించి కళ్యాణ్కి చెప్పాలని వచ్చాను అని చెప్పి అనడంతో అక్కడే ఉన్న ఇక కావ్య అలాగే పద్దులు ఇద్దరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఏంటమ్మా ప ఏంటమ్మా కావ్య అని కావ్య అడగగానే ఇక బంతి చెప్పింది నిజమే, అప్పు ఇక కళ్యాణ్ బాబుని ఇష్టపడుతుంది అని చెప్పి ఇక కనకం అయితే కళ్ళమ్మట నీళ్లు పెట్టుకొని చెప్తుంది. ఆ మాట విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటమ్మా అప్పు కళ్యాణ్ ఇష్టపడటం ఏంటి, ఈ విషయం నీకు ముందే తెలుసా అనగానే నాకు ముందే తెలుసు, కానీ ఇక ఈ పెళ్లి జరగకూడదని తన మనసులో కూడా తెలుసు. ఎందుకంటే ఇప్పటికే ఇక ఇద్దరు కూతుర్ని ఈ ఇంటికి ఇచ్చి ఇప్పటికే ఇక అనేక రకమైన మాటలు వింటున్నాను. ఇక అప్పును కూడా ఆ ఇంటికి ఏ రకంగా ఇవ్వగలుగుతాను, కానీ మన అప్పు ఒక్కదే తన మనసులో ప్రేమించింది తప్పించి కళ్యాణ్ బాబుకి ఇక ఎప్పుడు కూడా ఇక అప్పు మీద ఎలాంటి ప్రేమ లేదు, ఒక ఫ్రెండ్షిప్ అనే మాట తప్ప అని చెప్పి అనటంతో ఇక అక్కడే ఉన్న పద్దు మాత్రం మనసులో లేదు ఏదో జరుగుతుంది, ఇక అప్పు మాత్రమే ప్రేమించట్లేదు, ఇక కళ్యాణ్ కూడా తన మనసులో అప్పుకి ఎంతో కొంత స్థానం అయితే ఉంచాడు. ఎందుకంటే స్టేజ్ మీద ఇక అప్పు ఆ రకంగా పట్టుకోగానే కళ్యాణ్ మొహంలో ఒక రకమైన ఫీలింగ్స్ అయితే కనిపించాయి అని చెప్పి పద్దు అయితే అనుకుంటుంది. ఇక వెంటనే ఒరే బంతి ఇక్కడికి వచ్చావు సరే, ఇక్కడ ఈ విషయం తప్పించి ఎవరికైనా చెప్పావా అనగానే ఎవరికి చెప్పలేదు అని చెప్పి అనడంతో సరే ఇక నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో, ఈ విషయం ఎవరి దగ్గర కూడా చెప్పొద్దు, ఎందుకంటే ఇక ఖచ్చితంగా ఈ పెళ్ళి జరిగి తీరాలి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక కనకం. ఆ మాటలకి ఇక కావ్య కూడా బంతి నీ మనసులో ఇక అప్పు అక్క మీద చాలా ప్రేమ ఉంది కాబట్టి ఈ విషయం చెప్పడానికి ఇక్కడ వరకు వచ్చావు, కానీ అది కరెక్ట్ కాదు, ఆశకి అద్దుండాలి. ఇప్పటికే నేను అలాగే ఇక స్వప్న ఇద్దరం కూడా ఈ ఇంటికి అనుకోకుండా ఇద్దరము కోడళ్ళమయ్యాం. ఇప్పుడు ఇక అప్పు విషయం నిజంగా తన మనసులో కా కళ్యాణ్కి ప్రేమ ఉన్నా కూడా ఈ విషయంలో తనని ఇంటి కోడల్ని చేయలేము, అర్థం చేసుకోరా బంతి, నీకంటే ఎక్కువగా అప్పు అంటే మాకు ప్రేమ ఉంది, అందుకని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అనగానే లేదక్కా వెళ్ళను, ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి అంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి కనకం కావ్య అడగగానే ఇక వెంటనే ఇక ఇందాకే కళ్యాణ్ రూమ్లో లెటర్ పెట్టి వచ్చాను, అప్పు అక్క ఎంతగా ప్రేమించిందో వాళ్ళిద్దరి మధ్యన వాళ్ళిద్దరూ ఏ రకంగా ఉన్నారో మొత్తం కూడా కళ్యాణ్కి అర్థమయ్యేలాగా రాశాను, ఇక అది చదివి ఇక పెళ్ళి అయితే క్యాన్సిల్ అయిపోతుంది అనగానే ఎంత పని చేశావురా అని చెప్పి ఇక బంతిని చంప మీద కొడుతుంది కనకం. కొట్టగానే ఇక అలానే చూస్తూ ఉంటే ఒరే బంతి ఎంత పని చేశావు, అనుకోకుండా నీ మనసులో నిజంగానే అప్పు మీద ప్రేమ ఉండొచ్చు కానీ ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి అనగానే ఏది ఏమైనా నాకైతే అప్పు కళ్యాణ్ అక్క కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా కలవాలి అంతే అని చెప్పి అక్కడి నుంచి ఇక బాధపడుకుంటూ వెళ్ళిపోతాడు బంతి. ఇక వెంటనే పద్దు అలాగే కావ్య ఇద్దరు కూడా అమ్మ నువ్వేమి కంగారు పడమాకు, ఇక ఆ లెటర్ని మేమే తీసుకొని తీసుకొచ్చేస్తాము అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడికి వస్తాడు రాజ్. వెంటనే వచ్చి కళావతి కళావతి అని చెప్పి సీరియస్గా పిలుస్తాడు. ఆ మాటకి వెంటనే కూడా ఇక అక్కడి నుంచి ఇక కావ్య అయితే వెళ్ళిపోతుంది. ఏంటండి ఏమైంది అనగానే ఇక పెళ్ళికి సంబంధించిన సూట్ ఏదో తీసుకున్నానన్నావు కదా, అది ఎక్కడుంది కనిపించట్లేదు అని చెప్పి అనడంతో అది అక్కడే ఉందండి, ఇప్పుడు నేను రావాలంటే కష్టం, మీరే తెచ్చుకోండి అనగానే అదేం కుదరదు, నువ్వే కదా మ్యాచింగ్ మ్యాచింగ్ కుదరాలని తీసుకున్నావు, ఇప్పుడు ఇక ఎక్కడుందో చెప్పమంటే చెప్పవేంటి అని చెప్పి సీరియస్గా అనడంతో సరే పదండి అని చెప్పి మనసులో ఒకవైపు భయంతో ఇక ఒకవైపు ఇక టెన్షన్తో ఇక రాజ్తో పాటు వెళ్తూ ఉంటుంది. ఇక అప్పటికే ఇక మెట్ల దారి నుంచి ఇక వెళ్తే టైం అయిపోతుందని ఇక పక్క నుంచి వెళ్దామండి అని చెప్పి ఇక వేరే రూట్లో నుంచి వెళ్తూ ఉంటే అక్కడ ఇక అనామిక ఫోన్లో మాట్లాడడం గమనిస్తారు. ఇక ఇదేంటి ఫోన్లన్నీ కూడా ఇక అమ్మమ్మ దగ్గర ఉన్నాయి కదా, అలాంటిది ఫోన్ ఎవరు మాట్లాడుతున్నారబ్బా అని చెప్పి తొంగి చూస్తుంది కావ్య. ఇక వెంటనే కూడా ఇక అనామిక వేరే సెల్ ఫోన్లోంచి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. వెంటనే ఏమైంది కళావతి, ఎందుకలాగా కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నావు అనగానే ఇటు రండి అని చెప్పి ఇక పక్కకి లాగి ఇద్దరు కూడా ఇక వింటారు అనామికని. అనామిక ఇక అవతల వ్యక్తితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఏంటి నీకంత కంగారు, ఇక మూడు నెలలు ఓపిక పట్టావు, ఇక ఒక్క రోజు ఓపిక పట్టలేవా? నువ్వు అనుకున్నట్టే ఖచ్చితంగా ఇక నేను డబ్బుతో పాటు ఇక ఇంటికి వస్తానని చెప్పాను కదా, అంతా మన ప్లాన్ ప్రకారమే అవుతుంది అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది.
ఇక అవతల వ్యక్తి అయితే ఏమో ఏమో అనామిక, పెళ్లి చేసుకొని నువ్వు ఇంకా కళ్యాణ్తో సెటిల్ అయిపోతే మరి నాగతి ఏంటి అని చెప్పి అవతల మనిషి అడుగుతూ ఉంటే, నీతో పాటే ఉంటానని నీకు ఎప్పుడో నీకు నేను మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు ఖచ్చితంగా డబ్బు కావాలి కాబట్టి ఈ కళ్యాణ్ని కావాలని ఇష్టపడుతున్నట్టు నటిస్తున్నాను అని చెప్పి అనడంతో ఇక వెంటనే అవతల వ్యక్తి మరి ఏ రకంగా నువ్వు ఇక నా దగ్గరకు వస్తావు, నిన్ను కళ్యాణ్ వదిలిపెడతాడా అని చెప్పి అడగగానే ఎందుకు వదిలిపెట్టడు, ఖచ్చితంగా వదిలిపెడతాడు, ఎందుకంటే ఇక అప్పు ఉంది కాబట్టి ఇక అప్పుని అలాగే కళ్యాణ్ని అంటగట్టి ఇక ఇప్పటి నుంచో మాట్లాడుతున్నాము, ఇక పెళ్ళైన తర్వాత కూడా అప్పుని అలాగే కళ్యాణ్ని ఇద్దరికీ కూడా ఏదో అక్రమ సంబంధం ఉందని చెప్పి ఇక నేనైతే ఇక బయటికి వచ్చేస్తాను. ఇక దాంతో ఖచ్చితంగా ఇక కళ్యాణ్ అయితే నా బిహేవియర్ని చూసి ఇక నాతో కలిసి కాపురం చేయనని ఇక డే ఖచ్చితంగా డెసిషన్ తీసుకొని నాకైతే డైవర్స్ ఇస్తాడు. దాంతో నాకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బు నేను అడిగి ఇంకా ఆ డబ్బుతో నీ దగ్గరికి వచ్చేస్తాను. ఇక మన చక్కగా మన ఇద్దరం కూడా పెళ్లి చేసుకొని ఏ అమెరికానో ఫారెనో చెక్కేస్తాం, అదే కదా మన ప్లాన్, ఇక అంతకు మించి ఇంక ఏమి ఆలోచించద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఈ లోపల మరి మీ పేరెంట్స్ అనగానే మా పేరెంట్స్ కూడా ఇక నీతో లవ్ అఫేర్ ఉందని సంగతి తెలియదు కానీ కళ్యాణ్ లాంటి ఇక ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నామని పెళ్లి చేసుకోబోతున్నామని నన్ను తెగ పొగుడుతున్నారు. ఇక నన్ను నా వెనకాల అసలు కనీసం కొంచెం కూడా ఇక అనుమానించట్లేదు. ఇక ఇన్నాళ్ళలాగా నీతో ఫ్రీగా మాట్లాడుకుంటూ ఇక ఎంచక్కా ఎంజాయ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇక దొంగతనంగా ఇక తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉండటం రాజ్ అలాగే కావ్యాలు ఇద్దరూ వినేస్తారు. ఇక అవతల వ్యక్తి మాట్లాడుతున్న మాటలు కూడా ఇక స్పీకర్లో మాట్లాడడం వల్ల ఆ మాటలు కూడా వింటారు. ఇక ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. కావ్య రాజులైతే ఇక అనామిక ఆ రకంగా మాట్లాడడం గమనించిన ఒక్కసారిగా అసలు ఈ అనామిక ఏమనుకుంటుంది, నా తమ్ముడు జీవితంలోకి వచ్చి నా తమ్ముణ్ణి ఇంత మోసం చేస్తుందా అని చెప్పి రాజ్ అయితే ఒక్కసారిగా ఇక వెళ్ళబోతుంటే కావ్య ఆపేస్తుంది. ఆపేసి ఏమండి ఈ విషయం కనుక వెంటనే కూడా తెలిస్తే ఇక మంచిది కాదు, ఖచ్చితంగా కొంచెం సేపు అయితే మనం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, వెంటనే మనం ఇక వెళ్ళిపోయి నిలదీస్తే ఏం జరుగుతుందో ఒకసారి అర్థం చేసుకోండి అని చెప్పి ఇక పక్కకు లాగేస్తుంది రాజ్ని. ఇంకా ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే పెళ్ళికొడుకు రూమ్లోకి వచ్చి ఇక రెడీ అవుతూ ఉంటే ఉత్తరం కనిపిస్తుంది. ఇక అది మొత్తం కూడా కళ్యాణ్ చదువుతాడు. కళ్యాణ్ చదువుతూ ఉంటూ ఉంటే ఇక ఒక్కొక్క లైను చదువుతుంటే తన మనసులో ఉన్న ప్రేమ బయటకు వస్తూ ఉంటుంది. ఇక అప్పు విషయంలో నేను తప్పు చేశాను, అప్పు ఇంకా ప్రాణానికి ప్రాణంగా నన్ను ప్రేమించింది, నేను తన ప్రేమని అర్థం చేసుకోకుండా ఫ్రెండ్ అని పక్కన పెట్టేశాను, తన ఫీలింగ్స్ అన్నీ కూడా ఇప్పుడు అర్థమవుతున్నాయి. ఇక పెళ్లి తనతో జరుగుతున్నప్పటి నుంచి నా మనసులో ఎక్కడో ఏదో అలజడి, ఇక పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇక అప్పు నేను ఇద్దరం విడిపోతామా అన్న ఫీలింగ్స్ నాకు తెలియకుండానే నాకు వస్తున్నాయి. ఈ ఉత్తరం చదువుతుంటే ఇప్పుడు అర్థమవుతుంది అప్పుని నేను కూడా ఇష్టపడ్డానని. అప్పుని నేను ఫస్ట్ టైం చూసినప్పుడే ఇలాంటి అమ్మాయి నా లైఫ్లోకి వస్తే చాలా బాగుంటుందని నేను అనుకున్నాను. కానీ తను నన్ను దూరం పెట్టేసరికి తను ఫ్రెండ్గానే నేను ఫిక్స్ అయ్యాను. తీరా చూస్తే అప్పు మనసులో ఇంత ప్రేమ దాచిపెట్టుకుందా అని చెప్పి ఇక ఆ ఉత్తరం చదివి కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటే నాకు తెలియకుండానే నా కళ్ళేంటి ఇంత తడైపోయినాయి అని చెప్పి తుడుచుకొని ఇక వెంటనే కూడా ఏం చెయ్యాలి ఇప్పుడు, ఇక అప్పు విషయంలో నేను ఏం చెయ్యాలి ఇంకా అటు ఇటు ఆలోచిస్తూ తిరుగుతూ ఉంటాడు కళ్యాణ్. ఇంకా రిసార్ట్స్లో పెళ్లి తంతు జరిగే ప్లేస్ అంతా ఒక దగ్గర, ఇంకా రూమ్స్ అన్నీ చాలా దూరంలో ఉంటాయి. ఇక రూమ్స్ అన్నీ చాలా దూరం దూరంలో ఉండటం వల్ల ఇక అప్పు అలాగే ఇక బంతి అయితే ఇక కనకం కొట్టడం వల్ల ఇక నడుచుకుంటూ ఇక బాధపడుకుంటూ వెళ్ళిపోతూ ఉండడం అప్పు గమనిస్తుంది. ఇక వెంటనే ఒరే బంతి ఆగు ఆగు అని చెప్పి పరుగు పరుగున వెళ్ళి బంతి చేయి పట్టుకొని లాక్కొస్తుంది. ఏంట్రా ఏమైంది, ఇక అలా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నావేంటి అనగానే ఇక మొత్తం కూడా ఇక చెప్పకుండా లెటర్ విషయం గురించి చెప్తే ఇక అప్పు అక్క ఖచ్చితంగా ఈ విషయంలో నన్ను తిట్టి ఆ లెటర్ని ఏదో రకంగా చింపేయడానికి ప్రయత్నం చేస్తుంది, ఈ విషయం చెప్పను అని చెప్పి ఇక వెంటనే లేదు నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటాడు. అలా ఎలా వెళ్ళిపోతావురా, ఇక పెళ్లి వరకు వచ్చి ఇక మధ్యలో వెళ్ళిపోవడం ఏంటి, నిన్ను నిన్ను కొట్టానని నీకు బాధగా ఉందా, నీకంటే ఎక్కువ బాధపడుతున్నానురా నేను, ఎందుకంటే నువ్వు నా సొంత తమ్ముళ్లాగా నేను ఎప్పుడూ చూసుకున్నాను, నువ్వు ఏ రోజు బయటవాడవని ఫీలింగే లేదు, అర్థం చేసుకోరా. ఇక ఈ కుటుంబంలో ఇక మా ఇద్దరు అక్కల్ని ఈ కుటుంబానికి ఇచ్చాము, ఇక వాళ్ళిద్దరు కూడా అనుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ లైఫ్ అయితే ఇప్పటి వరకు కూడా సక్రమంగా లేదు, ఏదో ఒక రూపంలో ఇక కావ్యకకి తలంపులు వస్తూనే ఉన్నాయి. ఇక స్వప్నక్క విషయంలో అయితే నీకు తెలిసిందే కదా, మొన్న మొన్న ఇక స్వప్నక్క జీవితం ఏమవుతుందా, వాళ్ళు ఇంటికి తిరిగి పంపించేస్తారా అని అమ్మా నాన్న వాళ్ళు ఎంత టెన్షన్ పడ్డారో నీకు తెలుసు కదా. ఇక కావ్యక్క జీవితం అయితే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా ముసుగు వేసుకుని వచ్చిందని ఇంతవరకు ఇక అపర్ణ ఆంటీ అయితే ఎప్పుడు కూడా ఇక అక్కని కోడల్లాగా అనుకోలేదు. వాళ్ళిద్దరూ ఈ రోజుకి వాళ్ళ ఇంట్లో కోడల్లాగా ఉంటున్నారే కానీ పేరుకి వాళ్ళతో వాళ్ళ భర్తలు సరిగా లేరు. నీకు తెలుసు కదరా బంతి, ఇప్పుడు నువ్వు నన్ను కూడా ఆ ఇంటికి ఇక పెళ్లి చేసుకుని వెళ్ళిపోమంటున్నావా? ఖచ్చితంగా నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఒకవేళ కళ్యాణ్ మనసులో పెళ్లి చేసుకోవాలనుకున్నా అది జరగని పని అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక అక్కడే సీతారామయ్య వాళ్ళ రూమ్ ఉంటుంది. సీతారామయ్య ఇక పెళ్లి దగ్గర చాలా తతంగంగా ఉండడం వల్ల ఇక ఒక్కడే ఇంకా రూమ్ దగ్గరికి వచ్చి రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. ఇక బంతి కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా వింటూ ఉంటాడు ఇక సీతారామయ్య. ఇక ఒక పక్క బంతి అయితే ఏంటక్కా నీ మనసులో ఎంత ప్రేమ ఉంది, కళ్యాణ్ అంటే నువ్వు ఎంత ప్రేమించావు, ప్రాణాలు కూడా ఇస్తావని నీ నీ మనసుకు తెలుసు. అలాంటి నీ ప్రేమని పక్కన పడేస్తావా? ఆ అనామికకి అలాగే ఇక కళ్యాణ్కి పెళ్లి జరిగిపోయినాక నువ్వు మామూలుగా ఉంటావా చెప్పు అనగానే, ఎప్పటికీ ఉండలేను, తన్ని నేను ఫస్ట్ లవ్ చేశాను, నా జీవితంలో ఫస్ట్ అండ్ లాస్ట్ లవ్ ఇక కళ్యాణే, ఖచ్చితంగా ఇక కళ్యాణ్ని తలుచుకుంటూ ఇలాగే జీవితాన్ని గడిపేస్తాను, నా లైఫ్లో ఇంకొక మగవాణ్ణి ఊహించుకోలేదురా బంతి అని చెప్పి అనడంతో ఇక అక్కడే ఉన్న ఇక సీతారామయ్య అయితే షాక్ అయిపోతాడు. ఇక అప్పు ఎందుకు ఇంత నిర్ణయం తీసుకుంటుంది, ఇంతలా ప్రేమించిన అమ్మాయి ఈ విషయం బయట పెట్టకుండా ఎందుకు ఈ రకంగా ఉంది అని చెప్పి ఇక సీతారామయ్య ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక్కసారిగా సీతారామయ్యకి ఇక గుండెపోటు వస్తుంది. ఇక గుండెపోటుతో అమ్మ అని చెప్పి ఇక ఒక సౌండ్ అయితే వస్తుంది. ఇక వెంటనే అప్పు వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి ఇక సీతారామయ్య కింద కుప్పకూలి పడిపోయి ఉంటాడు. ఇక వెంటనే అయ్యో తాతయ్య గారు అని చెప్పి ఇక స్పీడ్ స్పీడ్గా లోపలికి వెళ్ళి ఇక తాతయ్య గారు తాతయ్య గారు అని చెప్పి లేపుతూ ఉన్నా కూడా లెగవలేని పరిస్థితి. ఇక వెంటనే కూడా అరే బంతి సాయం పట్రా, ఇక ఫోన్ చేద్దామన్నా ఫోన్లన్నీ కూడా ఇక అన్నీ ఒకచోట పెట్టేశాము, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇక్కడి నుంచి నువ్వు అక్కడికి వెళ్ళే టైపు ఈ తాతయ్య గారికి ఏమవుతుందో ఏమో, ఇక్కడి నుంచి ఇక మనకి షార్ట్ కట్లో మెయిన్ రోడ్ వస్తుంది పదరా అని చెప్పి వెంటనే కూడా సీతారామయ్యని ఇక పట్టుకొని భుజాన్ని మీదకి ఇక ఏదో రకంగా చేతులు కాళ్ళు పట్టుకొని బయటకు తీసుకొని వచ్చి ఇక వెంటనే ఇక అక్కడ కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టి ఇక కారుని పిలిచి కారులో ఎక్కించుకొని ఇక హాస్పిటల్కి అయితే అప్పు బంతి ఇద్దరు కూడా సీతారామయ్యని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్యలు ఇద్దరు కూడా ఏంటి మన కళ్యాణ్కి ఇక ఇంత అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలని ఇక మనం చూస్తూ ఉంటే మన కళ్యాణ్కి ఇంత మోసం చేస్తుంది ఈ అనామిక అని చెప్పి రాజ్ అయితే చాలా డిసప్పాయింట్ అయిపోతాడు. దాంతో ఇక కావ్య నేను ఇక ఫస్ట్ నుంచి కూడా కావ్య ఇక కళ్యాణ్కి అనామికకి పెళ్లి జరగాలని పంతులు గారు ఇక ఎన్ని దోషాలున్నా కూడా ఇక మన కా కళ్యాణ్కి ప్రేమించిన అమ్మాయి దక్కాలని మొక్కని మార్చి తప్పు చేశాను అని చెప్పి బాధపడుతూ ఉంటే నువ్వేమీ తప్పు చేయలేదు, ఇక కళ్యాణ్ ప్రేమ గెలవాలని నువ్వు ఆలోచించావు కళావతి, కానీ ఆ దేవుడు మనకి ఏదో ఒక విధంలో ఈ అనామిక ప్రేమ తప్పని ఇక మనకి చూపిస్తూనే ఉన్నాడు, మనమే అర్థం చేసుకోలేదు. ఇక ఈ విషయం కళ్యాణ్కి తెలిస్తే వాడు ఏమైపోతాడో ఏమో అని చెప్పి రాజ్ అంటూ ఉంటే ఏమైపోతాడండి, నిజం చెప్పి వా ఈ పెళ్లిని ఆపేయాలి, లేదంటే ఖచ్చితంగా ఇక అనామిక మన కళ్యాణ్ని మోసం చేసిద్ది, అప్పుడు ఇంకా ఇంకాస్త బరువు పెంచుతా బాధని పెంచిన వాళ్ళమే అవుతాం కానీ మనం ఇక ఏం చేయగలుగుతాము అని చెప్పి అనగానే ఈ విషయాన్ని వెంటనే కూడా ఇక కళ్యాణ్కి చెప్పాలి అని చెప్పి ఇద్దరు కూడా అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. ఇక రాజ్ కావ్యలు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇక కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే అన్నయ్య నీతో ఒక మాట చెప్పాలి, ఇక ఖచ్చితంగా ఈ టైంలోనే చెప్పాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇక వెంటనే రాజు అయితే అనామిక విషయం మనం చెప్పాలని అనుకుంటే కళ్యాణ్ ఏంటి ఈ విధంగా బాధపడుతున్నాడు అని చెప్పి, సరే చెప్పరా ఎందుకు ఇంత బాధపడుతున్నావు అనగానే ఇక లెటర్ని చూపించి, ఇక నన్ను చాలా సిన్సియర్గా ప్రేమిస్తుంది అప్పు, ఆ అప్పు విషయం తెలియక నేను అనామికని ప్రేమిస్తున్నానని అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలుస్తుంది నేను నిజంగా ప్రేమించింది అప్పునేనని, అనామికని కాదని. కానీ ఇప్పుడు ఇన్ని పెళ్లి పనులు, ఇక పెళ్లి ముహూర్తం రాత్రి పెట్టుకొని ఇప్పుడు ఈ విధంగా నేను మాట్లాడడం కరెక్టేనా అన్నయ్య అని చెప్పి ఏడుస్తూ అనగానే ఇక రాజ్కైతే మనసులో చాలా రిలీఫ్ దొరుకుతుంది. అంటే కళ్యాణ్ కూడా అనామికని ఇష్టపడలేదన్నమాట. అనామికని ప్రేమ అనుకొని ఇక అట్రాక్షన్నే ప్రేమ అనుకొని ఫీల్ అయ్యాడు. కానీ వీడు అది పెళ్లి వరకు తీసుకురావడమే ఇప్పుడు ఇబ్బందిగా మారింది అని చెప్పి మనసులో వెంటనే కూడా ఎందుకురా ఫీల్ అవుతున్నావు, ఏ ఫీల్ అవ్వవసరం అవసరమే లేదు, నీకు ఒక నిజం చెప్పాలని మేమొచ్చాం, కానీ నీ మనసులో నుంచి నువ్వు చెప్పాల్సిన విషయాలు చెప్పావు కాబట్టి ఇక ఆ నిజం నీకు చెప్పవసరం లేదు అని చెప్పి అనడంతో, లేదన్నయ్య అనామిక విషయంలో నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను, తనని పెళ్లి చేసుకొని ఇక ఏదో రకంగా అప్పుని మనసులో పెట్టుకొని తనతో నేను ఏ రకంగా కాపురం చేయగలను, అందుకని అనామిక గురించి ఇప్పుడు పెళ్లి ఆఫ్ చేసి ఇక అనామిక జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయగలను, ఏ విధం చెయ్యాలి అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటే ఇక కావ్య అలాగే రాజులు ఇద్దరు మొహమొహాలు చూసుకొని వెంటనే కూడా అయ్యో కళ్యాణ్, ఆ దేవుడు ఎప్పుడు కూడా మంచి వాళ్ళకి మంచే చేస్తాడు, నువ్వు ఏమీ బాధపడద్దు, అనామికకి నువ్వేమి అన్యాయం చేసినట్టు కాదు, అనామికనే నిన్ను చీటింగ్ చేసింది అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటకి వెంటనే కూడా ఇక ఏంటి వదినా నువ్వు చెప్పేది అనగానే ఇక జరిగిన మొత్తం కూడా ఇక కళ్యాణ్కి ఇద్దరు కూడా చెప్పేస్తారు. ఆ మాటలు విన్న కళ్యాణ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అనామిక ఇంత ద్రోహం చేసిందా నాకు, ఇంత ఘోరంగా ఒక అబ్బాయిని లవ్ చేస్తూ నా వెనకాల ఇంత గుంతలు తవ్వుతుందా ఆ అనామికని, ఇక ఈ పెళ్ళి పెళ్లి చేసుకొని ఇక నన్ను చీటింగ్ చేసి వదిలేద్దామని చూసిందా అని చెప్పి కోపంతో ఇక ఊగిపోతూ ఉంటాడు కళ్యాణ్. ఇక వెంటనే కావ్యరాజులు ఇద్దరు కూడా ఏదో విధంగా దేవుడు మనకి మంచే చేశాడు, నీ మనసులో అనామిక మీద ఇక ద్వేషం పెరిగిపోయింది కాబట్టి ఇక ఖచ్చితంగా అనామికని ఇక నువ్వు గిల్టీ చేసినట్టు కాదు అని చెప్పి అనగానే, లేదన్నయ్య అనామికని కలవాలి, అనామికని నిలదీయాలి అనగానే నిలదీద్దామని నీ దగ్గరికి వచ్చాము, ఖచ్చితంగా ఇక ఈ విషయంలో అనామికని ఇక అందరి ముందు కాకుండా మనం విడిగానే మాట్లాడి ఈ విషయంలో ఎందుకు ఇంత ఘోరంగా చేసిందో తెలుసుకొని తన్ని ఇక్కడి నుంచి బయటికి పంపించేయాలి, ఇక ఈ విషయం పెద్దవాళ్ళకి ఏదో విధంగా చెప్పాలి అని చెప్పి రాజు అంటూ ఉంటే ఇక ముగ్గురు కలిసి ఇక అన్నయ్య అప్పుని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీ ఉద్దేశం ఏంటన్నయ్య అనగానే మనసులో రాజ్కి ఇక అప్పు మీద పెద్ద అభిప్రాయం ఉండదు. ఏమో నాకు ఏమీ తెలీదు కళ్యాణ్, అప్పు నిన్ను ప్రేమించింది, నువ్వు అప్పును ప్రేమించావు, అంతవరకు ఓకే, కానీ నా అభిప్రాయం అడగద్దు, ఎందుకంటే నా పెళ్లి విషయంలోనే నేను ఇంకా ఒక అభిప్రాయానికి రాలేదు అని చెప్పి అనటంతో కావ్య ఆ రకంగానే అవును నన్ను కూడా ఇప్పటి వరకు మీరు ఏ రోజు కూడా పెళ్ళం స్థానంలో చూడలేదు, ఇక మా చెల్లెల్ని ఈ ఇంటి కోడలుగా మీరు ఎందుకు అనుకుంటారులేండి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వదిన నేను అప్పుని ఇక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీ ఉద్దేశం ఏంటి వదిన అనగానే మీ అన్నయ్య ఉద్దేశమే నా ఉద్దేశం, ఇక ఈ పెళ్లి విషయంలో నేనేమీ చెప్పలేను అని చెప్పి అక్కడి నుంచి ఇక కావ్య వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కూడా వదిన వదిన ఆగు వదిన అని చెప్పి అంటూ ఉంటే ఇక ముగ్గురు కూడా బయటికి వస్తూ ఉంటే దూరం నుంచి పరుగు పరుగున ఇక బంతి పరుగు పరుగున వస్తాడు. ఇక వెంటనే కళ్యాణ్ రాజ్ దగ్గరికి ఇక పరుగు పరుగున రావడంతో ఒరే బంతి, ఈ లెటర్ పెట్టి నా జీవితంలో ఇక మంచి మలుపుని తీసుకొచ్చావురా, లేదంటే నేను ఆ అనామికని పెళ్లి చేసుకుని నా జీవితం నాశనం చేసుకునేవాణ్ణి అని చెప్పి ఇక కళ్యాణ్ చాలా నవ్వుకుంటూ చెప్తూ ఉంటే ఇక కళ్యాణ్ ఇక వెంటనే కావ్యక్క ఇక మీ ఒక విషయం చెప్పాలి, తాతయ్య గారికి ఇక గుండెపోటు రా వచ్చింది, ఆ విషయం ఇక మీకు చెప్పడానికి నేను రావడానికి అక్కడి నుంచి చాలా టైం పడుతుందని అప్పు అక్క ఇక వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి ఇక అక్కడి నుంచి హాస్పిటల్లో అడ్మిట్ చేసింది, ఇక తను అక్కడే ఉంది, ఆ విషయం చెప్పమని నన్ను పంపించింది అనగానే ఇక ఒక్కసారిగా రాజ్ కళ్యాణ్ కావ్యలు ఇక అక్కడి నుంచి ఇక హుటా హుటీనా బయలుదేరిపోతారు హాస్పిటల్కి. ఇక బా బయలు హాస్పిటల్కి బయలుదేరిపోయిన మరుక్షణం ఇక గట్టిగా ఇక రాజ్ అలాగే కావ్యలు ఇద్దరు కూడా తాతయ్య తాతయ్య అని చెప్పి ఇక ఐసీలో ఉన్న తాతయ్యని చూసి ఇక కళ్యాణ్ రాజ్ కావ్యలు ముగ్గురు కూడా బాధపడుతూ ఉంటారు. అప్పు ఇక అక్కడి నుంచి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా డాక్టర్తో మాట్లాడుతూ ఉండటం గమనిస్తారు. వెంటనే ఇక డాక్టర్ వచ్చి, ఏమ్మా ఇక పెద్దవాళ్ళు ఎవరూ లేరా, ఇంత విషయాన్ని నీకు ఒక్కదానికి ఏ రకంగా చెప్పాలి, నువ్వు చిన్న చిన్నపిల్లవైనా టయానికి ఇక మీ తాతగారిని ప్రాణాలతో కాపాడుకున్నావు, నువ్వే కనుక ఈరోజు ఆయన్ని హాస్పిటల్కి తీసుకురాకపోతే తను ఖచ్చితంగా ఇక మీ చేతుల్లో ఉండేవాడు కాదు అని చెప్పి అనడం వింటాడు రాజ్. వెంటనే ఇక డాక్టర్ గారు ఇక మా తాతయ్య గారికి ఎలా ఉంది అనగానే ఇక ఖచ్చితంగా మీ తాతయ్య గారు ఆరోగ్యంగానే ఉన్నారు, ఇక అరగంటలో ఆయన కళ్ళు తెరిచి స్పృహలోకి వస్తారు, కానీ ఆయన్ని ఆ రకంగా ఎలా వదిలేస్తారు మీరందరూ ఇక అనగానే అది డాక్టర్ గారు మేమంతా పెళ్లి హడావుడిలో ఉన్నాం, తాతయ్య గారు ఈ రకంగా అవుతారని మేమెవ్వరూ ఊహించలేదు, తను రెస్ట్ తీసుకుంటున్నారు అనుకున్నాం కానీ ఆయనకి ఈ రకంగా జరుగుతుందని అనుకోలేదు అనగానే ఇక నాకు thanks చెప్ప అవసరం లేదు, ఆ పాపకు చెప్పండి, ఆ అమ్మాయి టయానికి ఇక ఆయన తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసింది కాబట్టే ఈరోజు మీ తాతయ్య ప్రాణాలు దక్కాయి, లేదంటే ఈ టయానికి మీ తాతయ్య మీ దగ్గర ఉండేవాడే కాదు అని చెప్పి డాక్టర్ గారు అక్కడ అనేసి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కూడా కళ్యాణ్ అలాగే ఇక రాజులు ఇద్దరు కూడా అప్పు దగ్గరికి వెళ్తారు. అప్పు చేసిన పనికి ఇక రాజు అయితే చాలా గ్రేట్గా ఫీల్ అయ్యి, అప్పు నీ రుణం ఏ రకంగా తీర్చుకోవాలి, ఇక ఖచ్చితంగా నీ రుణాన్ని తీర్చుకుంటాము, ఇక నా కళ్యాణ్ తమ్ముడికి నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, నా తాతయ్యని ఇక ప్రాణాలతో కాపాడిన నువ్వు ఈ ఇంటికి నువ్వు కోడలివి అవ్వాల్సిందే అని చెప్పి ఇక రాజు అయితే ఎమోషనల్ అయిపోతాడు. ఇక వెంటనే అప్పు అయితే అదేంటి నేనేం పెళ్లి చేసుకోను, కళ్యాణ్ అనామిక ఇద్దరు ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరూ ఒకటి అవ్వాలి కానీ ఇక నేను ఏ రకంగా మధ్యలో ఉంటాను అనగానే కళ్యాణ్ అయితే ఇక మొత్తం కూడా ఇక అప్పు నీతో మాట్లాడాలి రా అని చెప్పి చేపట్టుకొని పక్కకు తీసుకెళ్ళి మొత్తం కూడా వివరంగా అనామిక మోసం గురించి అలాగే ఇక నీ ప్రేమ గురించి మొత్తం తెలుసుకున్నాను, నీ మనసులో నన్ను ఎంత ఇదిగా ప్రేమిస్తున్నావో బంతి ఈ లెటర్ ద్వారా నాకు మొత్తం చెప్పాడు, నేనెంత కానివాడిని అయిపోయానా బ్రో, నాకు చెప్పలేవా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని ఒక్క మాట చెప్తే నేను ఎప్పుడో నిన్ను పెళ్లి చేసుకునేవాడిని, నువ్వంటే నాకు ఎంత ప్రేమో నీకు తెలియదు, అసలు నువ్వు లేకపోతే ఈ మనిషే అసలు లేడు, నీ రోజు ఈ రకంగా ఉన్నాను అంటే దానికి కారణం నువ్వే కదా అని చెప్పి ఇక అప్పుతో మాట్లాడుతూ ఉంటాడు. మరి ఇంతకాలం నాకు ఎందుకు కనీసం ఒక్కరోజు కూడా నాతో ప్రేమగా లేవు అని చెప్పి అప్పు అడగగానే, ఏమో నాకు నువ్వు ఈ రకంగా ప్యాంట్ షర్ట్లు వేసుకొని ఇక బ్రో బ్రో అని చెప్పి తిరుగుతూ ఉంటే ప్రేమ కాదనుకున్నాను, కానీ ఈరోజు అర్థమైంది ఇక మనుషుల్లో ప్రేమ ఉండాలే కానీ బట్టలతో శాశ్వతం కాదని. నీ ప్రేమ గురించి వాడు ప్రతి అక్షరం చూసి నేను ఎమోషనల్గా చాలా ఫీల్ అయ్యాను. ఇక నువ్వు మా తాతయ్యని కాపాడినందుకు నువ్వే నా లైఫ్ పార్ట్నర్ కావాలనుకుంటున్నాను, ఎవరు అవునన్నా కాదన్నా నువ్వే నా జీవిత భాగస్వామి అప్పు అని చెప్పి కళ్యాణ్ అనడంతో ఇక రాజ్ కూడా ఇక ఖచ్చితంగా కళ్యాణ్కి అలాగే అప్పుకి పెళ్లి చేయాలి కళావతి, ఈ నేను ఇక మాట ఇస్తున్నాను మీ చెల్లికి అలాగే కళ్యాణ్కి పెళ్లి చేస్తానని అని చెప్పి అంటాడు. ఆ మాటతో ఇక కావ్య మనసులో కూడా చాలా సంతోషం అయితే ఏర్పడుతుంది. ఇక తాతయ్య గారు కూడా మెల్లగా కళ్ళు తెరిచి చూడటం వల్ల ఇక ముగ్గురు కూడా తాతయ్య గారి దగ్గరికి వెళ్ళి తాతయ్య బాగానే ఉన్నావు కదా అని చెప్పి అనడంతో నేను బాగానే ఉన్నాను, కానీ ఈ ఇద్దరి ఇద్దరి జీవితాల గురించి నాకు బాధ ఉంది అనగానే, అయ్యో తాతయ్య మీరేం బాధపడమాకండి, కళ్యాణ్కి అప్పుకే పెళ్లి జరుగుతుంది, అది మీ కళ్ళతో మీరు చూస్తారు అని చెప్పి కావ్య అనడంతో ఇక హాస్పిటల్ నుంచి అందరూ కూడా బయలుదేరిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఇక కళ్యాణ్కి అలాగే అప్పుకి ఇక పెళ్లి చేస్తారు. Bye friends, take care, thank you for watching.